Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ జతగా నలభై ఐదో భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. వేద ఒక నిర్ణయానికి వచ్చి అక్కడ నుండి ఇంటికి వెళ్తుంది. అప్పటికే దక్ష్ బామ్మగారు ఇంట్లో ఉంటారు. వేద ఇంటి లోపలికి వచ్చి చుట్టూ ఉన్న మనుషులను చూసి తన గదిలోకి వెళ్ళిపోతుంది. దక్ష్ వేదతో మాట్లాడేలా అనుకుంటాడు, కానీ మాట్లాడే ప్రయత్నం కానీ ధైర్యం కానీ చేయటం లేదు. మళ్ళీ వేదని కదిలిస్తే ఈసారి ఇంకేం చెబుతుందో అని లోపల భయపడుతూ ఉంటాడు. ఇంకా అక్కడ ఉండలేక ఆ ఇంటి నుండి బయటికి వస్తాడు. ఆపే ప్రయత్నం వేద చేయదు. ఎందుకు వెళ్తున్నారని బామ్మగారు కూడా అడగలేకపోతారు. దక్ష్ ఎందుకు వెళుతున్నాడో, ఎక్కడికి వెళ్తున్నాడో అనేది తెలియకుండా అలా వెళ్తూనే ఉంటాడు. తన కళ్ళ నిండా నీటి పొర కమ్మేసి ధారాపాతంగా కారుతూ ఉంటాయి. నేను చేసిన తప్పు పెద్దదే కాదు అనను, కానీ వేద ఎందుకు నన్ను అర్థం చేసుకోలేకపోతుంది? తను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది? తన మీద ప్రేమ కన్సర్న్ చూపించినప్పుడే తను నన్ను అర్థం చేసుకుంది, నమ్మింది. మరి ఇప్పుడు ఎందుకు ఇలా? ఏం చేస్తే నన్ను తను క్షమిస్తుంది? తన నుండి దూరంగా ఉన్నప్పుడు నేను చాలా నలిగిపోయాను. మనసుకి మెదడికి జరిగిన గొడవలో ఎప్పుడూ నా మనసే గెలిచేది. కానీ కానీ తన మీద కోపంతో దూరం పెట్టాను. నాకు జరగాల్సిందే, అవును తనది తప్పేముంది అని అనుకుంటూ కారుని స్పీడ్గా పోనిస్తూ ఉంటాడు. కారు స్పీడ్తో పోటీ పడుతూ తన ఆలోచనలు అత్యంత వేగంగా ప్రయాణిస్తూ ఉంటాయి. ఏ అమ్మాయి అయినా సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతినేలా మాట్లాడితే ఎందుకు సహిస్తుంది? తను అన్నీ సహించింది, నా కోపాన్ని, బాధని, ఆనందాన్ని, ప్రేమని అన్నింటినీ. కానీ నేనే తనకి ఏమీ చేయలేదు. తనను నా బిడ్డని అడిగి తప్పు చేశానా? అసలు వేద ఎందుకు ఇంత సైలెంట్గా ఉంది? తను ఏ నిర్ణయం తీసుకుంటుంది? నాకు ఏమీ అర్థం కావటం లేదు. ఒక ఆడదాని మౌనం ఎంత భయంకరంగా ఉంటుంది అని కలలో కూడా ఊహించలేదు. తెలిసి చేసినా నేను చేసింది తప్పే. నా భార్య బిడ్డ లేకుండా నేను ఉండలేను. అలా అని వాళ్ళకి దూరంగా బ్రతకలేను. ఏం చేయాలి ఇప్పుడు అని ఆలోచిస్తూ స్పీడ్గా వెళ్తూ ఉండగా తన కారుకి అడ్డంగా లారీ స్పీడ్గా వచ్చి దక్ష కారుని గుద్దుకుంది. ఆ నెక్స్ట్ డే వేద బొట్టికి వెళ్ళి ఏమీ జరగనట్టు తన పని తాను చూసుకుంటూ ఉంది. స్వాతి వేదని గమనిస్తూ ఉంది. వేద మౌనం తనను ఇంకా భయానికి గురి చేస్తుంది. ఇదేంటి ఇంత సైలెంట్గా ఉంది? ఏం చేయాలనుకుంటుంది? ఖచ్చితంగా ఏదో డిసిషన్కే వచ్చే ఉంటుంది, అడుగుదాం. కానీ ఏమి వినాల్సి వస్తుందో అని భయపడుతూ వేద దగ్గరికి వెళ్ళి వేద అని పిలుస్తుంది. వేద తన పని తాను చూసుకుంటూ స్వాతిని పలకరించదు. స్వాతికి ఓర్పు నశించి నీతోనే మాట్లాడుతుంది అన్నది. హా చెప్పు ఏంటి అని నింపాదిగా అంటుంది వేద. ఏంటి నిన్న ఏమీ జరగనట్టు బిహేవ్ చేస్తున్నావు? దక్ష అడిగిన దానికి నీ సమాధానం ఏంటి అని అడిగింది. వేద తన పని ఆపేసి స్వాతి వైపు తీక్షణంగా చూస్తుంది. ఆ చూపులో ఎన్నో అర్థాలు స్వాతికి కనిపిస్తాయి. తన చేతులు వణకడం మొదలు పెడుతుంది. ఎందుకు అలా చూస్తున్నావు? నేను అనుకుంటున్నది నిజం చేయాలనుకుంటున్నావా అన్నది స్వాతి. నువ్వేమనుకుంటున్నావు అనేది నాకు తెలియదు కదా అన్నది వేద. మూర్ఖంగా మాట్లాడకు. నీ డెసిషన్ రెండు కుటుంబాలకి నలుగురు మనుషులకి సంబంధించినది. కరెక్టే, కానీ వాళ్ళందరికీ నేను సమాధానం చెప్పి చెప్పి విసిగిపోయాను. అందుకే నాకు నచ్చింది నేను చేద్దామని డిసైడ్ అయ్యాను అన్నది వేద.
అంటే అన్నది స్వాతి. స్వాతి అతి కష్టం మీద ఆ మాటలు తెచ్చుకొని మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది. చెప్పాను కదా, నువ్వు అనుకుంటున్నది నిజం చేయడానికే వెళ్తున్నా అని కుండ బద్దలు కొడుతుంది. స్వాతి ఒక్కసారిగా ఉన్న చోటే కూలబడిపోతుంది. బయట వర్షం మొదలవుతుంది. వేద అక్కడి నుండి బయటకు వచ్చి ఆటో ఎక్కి హాస్పిటల్కి స్టార్ట్ అవుతుంది. వేద పైకి గంభీరంగా ఉన్న లోపల ఇప్పటికీ తను చేసేది ఎంతవరకు మంచిదో అర్థం కాక సతమతమవుతూ ఉంటుంది. తను ఆలోచనలో ఉండగానే హాస్పిటల్ ముందు ఆటో ఆగుతుంది. డ్రైవర్ మేడం మేడం అన్న పిలుపుతో ఈ లోకంలోకి వస్తుంది. ఆటో అతనికి డబ్బులిచ్చి హాస్పిటల్ వైపు చూస్తుంది. అప్రయత్నంగా తన చేయి తన బిడ్డ దగ్గరికి వెళుతుంది. తెలియకుండా తన కళ్ళు మొత్తం నీళ్లు. ఎంత ఆపుకోవాలన్నా కూడా ఆగకుండా గుండెలోని బాధ బయటపడుతూ ఉంటుంది. కళ్ళు తుడుచుకుంటూ హాస్పిటల్లోకి వెళ్ళి పేరు చెప్పి అపాయింట్మెంట్ తీసుకొని అక్కడ కూర్చుని ఆలోచిస్తూ గతాన్ని తలుచుకుంటూ ఉంటుంది. అదండి గతం. ఇప్పుడు ప్రస్తుతం ఏంటో తెలుసుకుందాం రండి. తన గతాన్ని తలుచుకుంటూ ఉండగా తనకి దక్ష మీద ప్రేమ, దక్ష తన పైన చూపించిన ప్రేమ రెండుకు గుర్తుకొస్తాయి. దక్ష తన ఇంటికి వచ్చినప్పటి నుండి తన కోసం చేసిన పనులు, మాటలు, తను చూపించిన కేరింగ్ అన్నీ గుర్తుకు వస్తూ ఉంటాయి. మొదటిసారి తనను ఆఫీసులో చూసినప్పటి నుండి తన మీద ప్రేమ ఎలా మొదలైంది, మధ్యలో ఎన్నిసార్లు గొడవలు పడినా ఇద్దరు ఒకరికి ఒకరిలా కలిసిపోయిన సందర్భాలు, తను చేసిన అల్లరి, దక్ష తనని భరించటం, ఇద్దరూ కలిసి గడిపిన మధురమైన జ్ఞాపకాలన్నీ మళ్ళీ తన మనసు వేద మెదడికి గుర్తు చేస్తే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. దక్ష ప్రేమ గుర్తుకు వచ్చాక భారంగా కళ్ళు మూసుకుని గోడ కానుకుని కూర్చుంటుంది. అమ్మో అమ్మో అన్న మాటలు వినిపించి ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది. ఎదురుగా రామ్ వేద వైపే చూస్తూ ఉంటాడు. వేద తన కళ్ళను తానే నమ్మలేకపోతుంది. రా రామ్ నువ్వేంటి ఇక్కడ అన్నది. అమ్మో నువ్వేంటి హాస్పిటల్కి వచ్చావు, ఏమైందమ్మో, ఒంట్లో బాగాలేదా? అవునమ్మో, నాకు తమ్ముడు వస్తాడంట కదా నాన్నమ్మ చెప్పింది. నేను కూడా రోజు వాడితో ఆడుకోవచ్చంట కదా, మేమిద్దరం ఎక్కడికైనా కలిసి వెళ్ళొచ్చంట కదా, ఇప్పుడు నా చిట్టి తమ్ముడు నీ బొజ్జులో ఉన్నాడంట కదా, చెప్పు అమ్మో, ఎప్పుడు బయటికి వస్తాడు వాడు, చెప్పు అమ్మో చెప్పు అని రామ్ వేదని అడుగుతూ ఉంటాడు. అవును రామ్ అవును, నీకు తమ్ముడు వస్తున్నాడు అని అంటూ ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది. ఎదురుగా రామ్ కనిపించడు. అక్కడ ఉన్న అందరూ తన వైపే వింతగా చూస్తూ ఉంటారు. వేదకి ఒక్క క్షణం ఏమీ అర్థం కాదు. వెంటనే అక్కడి నుండి లేచి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి ముఖం కడుక్కుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. వేద అంతరాత్మ, వద్దు వేద వద్దు, నువ్వు చేస్తుంది ముమ్మాటికి తప్పు, నీకేం హక్కు ఉందని అతని బిడ్డని అతనికి దూరం చేస్తున్నావు. అతని వల్లే కదా నీకు తల్లి అయ్యే యోగం కలిగింది. అతను కోపిష్టే కాదు అనటం లేదు, చాలాసార్లు నీ మనసుకు గాయం చేశాడు. కానీ నిన్ను ఎంతగా ప్రేమించాడనేది నీకు తెలీదా? అప్పుడు నువ్వు అపార్థం చేసుకున్నట్టే తను కూడా నిన్ను అపార్థం చేసుకున్నాడు. దక్ష లాంటి భర్తలు చాలా తక్కువ. అతనికి పెళ్లికి ముందు ఎంత ఈగో ఉండేది నీకు తెలియదా? ఎంత మొండివాడనేది నీకు తెలియదా? బలవంతంగా అతన్ని పెళ్లికి ఒప్పించి పెళ్లి చేసుకున్నావు. అతనికి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నా కూడా అతను నిన్ను ప్రేమించలేదా? మనస్ఫూర్తిగా నిన్ను నీ దాన్ని చేసుకోలేదా? మనిషి అన్నాక తప్పులు చేయటం సహజం.
తను నిన్ను క్షమించినట్టు నువ్వు కూడా అతనిని క్షమించు అని ఘోషిస్తూ ఉంటుంది. వేద చాలాసేపు తర్జన భర్జన పడ్డాక, నిజమే, నేను చేస్తుంది తప్పే, దక్షిని ఇంతగా బాధ పెట్టాల్సింది కాదు. అతని స్థాయికి నేను సరిపోకపోయినా తను నన్ను ప్రేమించాడు. I'm sorry Daksh, sorry, నేను అర్జెంటుగా దక్షిని చూడాలి అని అనుకుంటూ తన మనసు తేలిక పడడంతో ఆనందంగా రిసెప్షన్ దగ్గరికి వస్తుంది. మేడం మీరే కదా వేద అన్నది నర్స్. హా అవును అంటుంది వేద. మిమ్మల్ని డాక్టర్ గారు రమ్మంటున్నారు. ఇప్పుడు అవసరం లేదు thanks అని ఆనందంగా హాస్పిటల్ నుండి బయటికి వస్తుంది. ఇంతలో తన ఫోన్ రింగ్ అవుతుంది. వేద ఫోన్ లిఫ్ట్ చేసి, హలో స్వాతి చెప్పు. స్వాతి కంగారుగా, వేద ఏమైందే? వేద ఎక్కడున్నావు? నువ్వు ముందు ఇది చెప్పు అన్నది. స్వాతి ఏమైంది చెప్పు అన్నది వేద. దక్ష గారికి యాక్సిడెంట్ అయింది. వేద షాక్ అయి వాట్ అంటుంది. అవును వేద, నిన్న రాత్రి యాక్సిడెంట్ అయిందట, హాస్పిటల్లో జాయిన్ చేశారు, కౌటిల్య ఫోన్ చేశారు, నువ్వు అర్జెంటుగా రా అని హాస్పిటల్ పేరు చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. వేద కంగారుగా అక్కడి నుండి స్టార్ట్ అవుతుంది. హాస్పిటల్లో వేద దక్షకి ఏం కాకూడదని దేవుడికి మొక్కుతూ దక్షున్న రూమ్ దగ్గరికి వెళ్తుంది. అప్పటికే అక్కడ పార్వతి గారు, కౌటిల్య, బామ్మగారు, స్వాతి, రామ్ అందరూ ఉంటారు. రామ్ వేదని చూడగానే తన దగ్గరికి వస్తాడు. వెంటనే తనని చుట్టేసి ఏడుస్తూ ఉంటాడు. వేదకి ఏమీ అర్థం కాదు. తన గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంటుంది. ఏ క్షణం వినాలా అని భయపడుతూ పార్వతి గారి దగ్గరికి వెళుతుంది. పార్వతి గారు ఏడుస్తూ, అమ్మా వేద చూడు తల్లి, ఎంత పని జరిగిపోయిందో. అసలు ఏం జరిగింది అత్తమ్మ అని అడిగింది. నిన్న రాత్రి మీ దగ్గర నుండి ఎక్కడికో వెళ్తుంటే లారీ గుద్దేసింది. నాకు అక్కడ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు. అప్పటికే ఎవరో హాస్పిటల్లో జాయిన్ చేసి వెళ్ళిపోయారట అన్నాడు కౌటిల్య. వేద ఆ మాటకి షాక్ అవుతుంది. వేద ఏడుస్తూ ఆయనకి ఎలా ఉంది అని ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ బయటికి వస్తూ ఉంటారు. డాక్టర్ తను తను ఎలా ఉన్నాడు అని అడిగాడు కౌటిల్య. పేషెంట్ పరిస్థితి కొంచెం సీరియస్గా ఉంది. ఇంతకీ వేద ఎవరు అని అడిగాడు డాక్టర్. నేనే డాక్టర్ అంది వేద. తను మిమ్మల్ని ఎక్కువ కలవరిస్తున్నాడు, మీరు ఒకసారి లోపలికి వెళ్ళి చూడండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు డాక్టర్. అందరూ వేదని లోపలికి వెళ్ళమన్నట్టు సైగలు చేస్తారు. వేద గుండె అరచేతిలో పెట్టుకుని డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్తుంది. దక్షిణి కట్లతో స్పృహ లేకుండా అలానే చూడగానే వేద గుండె జారిపోతుంది. దక్షిణి చూసి ఏడుస్తూ తన పక్కన వెళ్ళి కూర్చుంటుంది. దక్ష చేతిని తన చేతుల్లోకి తీసుకుని ఏడుస్తూ శ్రీవారు శ్రీవారు అని పిలుస్తుంది. దక్ష నుండి ఎలాంటి రెస్పాన్స్ ఉండదు. శ్రీవారు ప్లీజ్ ఒక్కసారి పలకండి, మిమ్మల్ని ఇలా చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది. అయినా నా మీద కోపంతో మీరు అలా స్పీడ్గా వెళ్ళిపోతారా? మీరంటే మా నాకు చాలా ఇష్టం. మీరు నన్ను ఇంట్లో నుండి వెళ్ళిపోమన్నారనే కోపం తప్ప మీ మీద ప్రేమ లేక కాదు. నిన్న మీరు నా బిడ్డను నాకిచ్చేయని అన్నారు కదా, అందుకే కోపంగా హాస్పిటల్కి వెళ్ళాను. మీకు నేను నా బిడ్డ దక్కకూడదని, కానీ అలా చేయలేకపోయాను అని కళ్ళు తుడుచుకుంటూ ప్లీజ్ నన్ను క్షమించండి, మిమ్మల్ని వదిలి నేను ఉండలేను. I love you శ్రీవారు, I love you. మీరు ఆ రోజు నన్ను ముద్దు పెట్టుకున్నప్పుడు అర్థమైంది నా మీద ప్రేమ ఎంత ఉందో. కానీ నా మెదడు అతను నిన్ను నమ్మలేదు.
నిన్ను ఇంట్లో నుండి గెంటేశాడని వారిస్తూ ఉంది. అందుకే మిమ్మల్ని దూరం పెట్టాను తప్ప మీరంటే ఇష్టం లేక కాదు అని అంటూ దక్ష చేతిని తన కడుపు మీద పెట్టి, చూడండి వీడు కూడా మీకోసం వెయిట్ చేస్తున్నాడు, ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి ప్లీజ్ ప్లీజ్ అని అంటూ దక్ష పక్కన తలవాల్చి ఏడుస్తూ ఉంటుంది. హహహహ అని ఎవరో నవ్వుతున్న శబ్దం వినిపిస్తుంది. వేద లేచి అయోమయంగా అటు ఇటు చూస్తూ ఉంటుంది. హహహ అని మళ్ళీ నవ్వుతున్న శబ్దం వినిపిస్తుంది. ఈసారి తన చూపు దక్ష వైపుకు వెళ్తుంది. తనకి అనుమానం వస్తుంది. దక్షని అనుమానంగా చూస్తూ అక్కడి నుండి లేవబోతుంటే దక్ష ఒక్కసారిగా వేద చేయి పట్టుకుని తన వైపుకు లాగుతాడు. వేద ఒక్కసారిగా దక్ష చేతుల్లో బందీ అయిపోతుంది. వేద ఒక్కసారిగా ఆశ్చర్యపోయి కళ్ళు పెద్దవి చేస్తుంది. కోపంగా మోసం అని అక్కడి నుండి లేవాలని ట్రై చేస్తుంది. దక్ష తనని మరింత గట్టిగా పట్టుకుంటూ, ఎక్కడికి వెళ్ళిపోతావే నా ముద్దుల పెళ్ళామా, ఇందాక చెప్తున్నావు కదా చాలా బాగుంది, మళ్ళీ చెప్పవా, I love you please please అంటాడు. ఏంటి చెప్పేది, మీరు నన్ను మళ్ళీ మోసం చేశారు, పోండి, నన్ను వదలండి, నేను వెళ్ళిపోతాను అని బుంగమూత పెడుతుంది. దక్ష వేద కళ్ళలోకి చూస్తూ, నిజంగానే వెళ్ళిపోతావా నన్ను వదిలేసి? ఒకసారి నేను నిన్ను దూరం చేసుకుంది చాలు, మళ్ళీ నా వల్ల కాదు అని ప్రేమగా అడుగుతాడు. వేద దక్ష మాటలకి కరిగిపోయి వెంటనే అతన్ని హగ్ చేసుకుంటుంది. వెళ్ళనండి, ఎక్కడికి వెళ్ళను, మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళలేను అని అంటూ తన గుండెల మీద ఒదిగిపోతుంది. దక్ష నవ్వుతూ తన నుదుటి మీద ముద్దు పెడతాడు. స్వాతి ఫోన్ చేయటం ఒక్క క్షణం ఆలస్యమైనా కూడా నీ పిచ్చి పని చేసేదానివి కదా అని అంటాడు. వేద దక్ష కళ్ళలోకి చూస్తూ, లేదు, ఎలాంటి పిచ్చి పని చేసేదాన్ని కాదు. అక్కడికి వెళ్ళాక చాలాసేపు ఆలోచించాను, నేను చేస్తుంది కరెక్ట్ కాదు అనిపించింది, అందుకే మీకోసమే బయటికి వచ్చాను. కరెక్ట్గా స్వాతి ఫోన్ చేసింది అన్నది వేద. నువ్వు నిజంగా పిచ్చిదానివే అన్నాడు. అవును, యాక్సిడెంట్ అయింది అన్నారు కదా, మరి ఈ ప్లాన్ ఏంటి అని అడుగుతూ ఉండగా అది మేం చెప్తాం అని వినిపిస్తుంది. ఇద్దరూ డోర్ వైపు చూస్తారు. ఎదురుగా అందరూ నుంచుని నవ్వుతూ ఉంటారు. వాళ్ళని చూసి వేద లేచి కూర్చుంటుంది. దక్ష కూడా సరిగ్గా కూర్చుంటాడు. నువ్వు హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాక నాకు ఎందుకో అనుమానం వచ్చింది. వెంటనే కౌటిల్య గారికి ఫోన్ చేసి విషయం చెప్పాను. అప్పటికే దక్ష గారు తన దగ్గర ఉన్నారంట. ఇక యాక్సిడెంట్ అంటావా, నిన్న నైట్ నుండి నుండి వెళుతూ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ వెళ్ళాడు. కరెక్ట్గా లారీ మీదకొచ్చింది. దక్ష వెంటనే అలర్ట్ అయ్యి కారు పక్కకు తిప్పేసరికి కారు చెట్టుకు గుద్దుకుంది. చిన్న చిన్న గాయాలతో బయటపడ్డాడు, లేకపోతేనా అన్నాడు కౌటిల్య. వేద భయంగా, అమ్మో దేవుడా నీకు శతకోటి వందనాలు అని దండం పెట్టుకుంది. నా నుండి ఫోన్ రాగానే ఇద్దరు బొట్టిక్కొచ్చారు. ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉండగా సడన్గా ఈ ప్లాన్ గుర్తొచ్చింది. పాతదే అయినా పవర్ఫుల్ అని మేం వాడేశాం, నిన్నిక్కడికి రప్పించేశాం అని హ్యాపీగా అంటుంది స్వాతి. పోన్లే, చివరికి అంతా మంచి జరిగింది, నా మనవరాలు మనవడు మళ్ళీ ఒకటయ్యారు అన్నారు బామ్మగారు.
పార్వతి గారు కూడా, కాదు పిన్ని గారు, నా రాబోయే మనవడు ఇద్దరినీ ఒకటి చేశాడు అన్నారు. అమ్మయ్య, ఇంకా మా దక్ష్ వేద వదిన ఇద్దరూ ఒకరిగా మారారు కదా అంటాడు కౌటిల్య. నీ మొహం, వాళ్ళిద్దరూ ఒకరి కోసం మరొకరు ఉన్నారు కాబట్టి ఎప్పటికీ ఒకరికొకరే అని అంటుంది స్వాతి. ఇంకెప్పుడు గొడవలు పడకండ్రా బాబు, మిమ్మల్ని కలపడానికి మా తల ప్రాణం తోకకొచ్చింది అని అంటాడు కౌటిల్య. రామ్ ముందుకు వెళ్ళి వేద చేతిని దక్ష చేతిలో పెడుతూ, thanks బాబాయ్ అండ్ అమ్ము, నా కోసం ఒక బుల్లి చెల్లిని కానీ బుజ్జి తమ్ముణ్ణి కానీ ఇస్తున్నారు కదా అని అంటూ ఇద్దరిని చూసే చుట్టేస్తాడు. అందరూ హ్యాపీగా నవ్వుతూ ఉంటారు. దక్ష్ వేదని ప్రేమగా చూస్తూ ఉంటాడు. పార్వతి గారు బామ్మగారు ఇద్దరు వాళ్ళ ముగ్గురిని చూసి దిష్టి తీస్తూ ఉండగా కౌటిల్య మెల్లగా స్వాతి పక్కన చేరుతాడు. స్వాతి కౌటిల్యని చూసి, ఏంటి సార్ దగ్గరికి వస్తున్నారు అన్నది. అంటే ఈ మాత్రం దగ్గరైతే ఫ్యూచర్లో మరింత దగ్గర వచ్చని అంటాడు కౌటిల్య. స్వాతి అంటే అని అర్థం కానట్టుగా మొహం పెడుతుంది. అంటే ఏంటో నీకు తెలియదా అన్నాడు. నీ నోటి నుండి వినాలి అనుకుంటున్నాను అని అంటూ కౌటిల్య కళ్ళలోకి చూస్తూ అంటుంది. కౌటిల్య నవ్వుతూ స్వాతిని బయటికి తీసుకెళ్తాడు. స్వాతి ఏం చెప్తాడా అని కౌటిల్య వైపే చూస్తూ ఉంటుంది. కౌటిల్య మోకాళ్ళ మీద కూర్చొని, I love you Swathi, నా జీవిత భాగస్వామివి అవుతావా అని అంటాడు. స్వాతి సంతోషంగా తల ఊపుతుంది. కౌటిల్య లేచి తనను గుండెలకి అదుముకుంటాడు. అలా దక్ష్ వేదాల ప్రేమ నుండి స్వాతి కౌటిల్య ప్రేమ కూడా మొదలైంది. ఈ ప్రేమ కథ ఎన్ని మలుపులు తిరుగుతుందో. ఈ ప్రేమ kathalu ఎన్ని మలుపులు తిరిగినా చివరికి కథ కంచికి మనం ఇంటికి వెళ్ళాల్సిందే. మరి ఇదండి ఈ కథ ఇంతటితో ముగిసింది. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.